subhamastu కార్యక్రమంలో grahabalam అంశానికి స్వాగతం. అదృష్టం మీ వెంట ఉండి చక్కటి జీవనాన్ని కొనసాగించటానికి వాస్తుశాస్త్రంలో మీరు గృహంలో నిర్వహించవలసిన విశిష్టవంతమైనటువంటి కార్యక్రమాలు కొన్ని ఉన్నాయి. ఆ కార్యక్రమాల్ని గనక మీరు త్రికరణ శుద్ధితో గనక సంకల్ప బలంతో గనక నిర్వహించినట్లయితే జీవన మార్గం చక్కటి యోగాన్ని ప్రసాదింపచేసుకోవటానికి ఆస్కారం ఉంటుంది. అయితే అదృష్టం అనే పదానికి అర్థం ఏంటి? కంటికి కనిపించదు అదృష్టం. కంటికి కనిపించకుండా పట్టేదే అదృష్టం. అందుచేత ఈ అదృష్టాన్ని మనం పొందాలి అన్నప్పుడు గ్రహచారగతుల యొక్క ప్రభావాన్ని అలా ఉంచితే మనం నిర్వహించేటువంటి విశిష్టవంతమైనటువంటి పూజలు, మనం చేసేటువంటి సంకల్ప సిద్ధి అదృష్టానికి నాంది వాక్యం పలుకుతుంది అని చెప్పడంలో ఏమాత్రం సంశయం లేదు కదా మరి. అందుకే మీకు అదృష్టం బాగా కలగాలి అంటే, మీరు అదృష్టవంతుడుగా అందరూ చెప్పుకోవాలంటే, అదృష్టం మీ వెంట ఉండాలి అంటే ఈ చిన్ని ఉపాయాల్ని మీరు పాటించి చూడండి, సత్ఫలితాల్ని పొందండి. పిలక ఉన్న కొబ్బరికాయ ఒకటి తీసుకోండి. మొత్తం పీచు తీసేసేయండి. మధ్యకు రెండు చిప్పల్ని కూడా సమానంగా పగలకొట్టండి. ఆ కొబ్బరికాయ కింది భాగం ముక్కలు కాకుండా జాగ్రత్తగా పగలకొట్టండి. కింది భాగం చిప్పలో ఒక తమలపాకు, ఒక వక్క, రెండు లవంగాలు, ఒక చక్కెర బిళ్ళ, ఒక యాలక్కాయ, కొంచెం నల్ల నువ్వులు, నల్ల ఆవాలు, ఏదైనా పిండి వంటతో కొంచెం తెల్లని మిఠాయి ఉంచి అన్ని వస్తువుల మీద సింధూరం కానీ కుంకుమ కానీ చిలకరించండి. కొబ్బరికాయను ఎరుపు వస్త్రంలో కట్టి కాళ్లకు చెప్పులు లేకుండా 4 బజార్ల కూడలికి వెళ్ళి ఆ గుడ్డలో కట్టిన కొబ్బరికాయను 4 బజార్ల కూడల్లో వదిలివేసి వచ్చేయాలి. ఇలా గనక చేసినట్లయితే అదృష్టం మీ వెంటనే ఉంటుంది, జ్యేష్ఠాదేవి పారిపోతుంది అని మనకి చిన్ని ఉపాయ తత్వరీత్యా ఆచరించవలసిన విధి విధానం అన్నమాట. అంతేకాదు, మీరు గురువారం నాడు అశోక వృక్షం అని చెప్పేసి ఉంటుంది కదా, ఆ అశోక వృక్షానికి ఉన్నటువంటి 2 ఆకులు తీసుకోండి. ఆ ఆకుల్ని తీసుకొచ్చిన తర్వాత ఓం నమో నారాయణాయ అనేటువంటి మంత్రాన్ని మీరు మనస్సులో జపించండి. ఒక ఆకుపైన కేసరి లేక పచ్చ చందనంతో గంగాజలం కలిపి ఒక గడి గీయండి. రెండో ఆకుపై పసుపులో పెరుగు కలిపి మీ అనామిక వేలుతో రెండింటిపై ఒక గడి గీయండి. ఇలా గడి ఒక గీత గీసేయాలి. తర్వాత ఒక ఆకును దాంట్లో తీసుకున్న రెండు ఆకుల్లో ఒక ఆకును మాత్రం అరటి చెట్టుకు అర్పించి రెండవది మీ ఇంటిలోని శుద్ధమైనటువంటి ప్రదేశంలో ఉంచి చూడండి. ఇలా గురువారం చెయ్యాలి. రెండో గురువారం నాడు కూడా ఇలాగే చెయ్యాలి. దీనికి ముందు తొలివారం అంటే మొట్టమొదటి గురువారం ఇంట్లో ఉంచినటువంటి ఆకు ఉందే అశోక ఆకు, ఆ ఆకును ప్రవహించే నీటిలో విడిచేయండి. కొత్తది ఆ స్థానంలో ఉంచండి. ఇలా గనక 4 వారాలు గనక చేసినట్లయితే మీరు కోరిన కోరిక నెరవేరటానికి ఆస్కారం ఎంతైనా ఉంటుంది అనేటువంటి విశేషాత్మకమైనటువంటి తత్వం కనిపిస్తుంది. గృహానికి ప్రకృతికి అవినాభావ సంబంధం ఇక్కడ కనిపిస్తుంది. ఈ యొక్క చందనం కానివ్వండి, లేక అనేక రకాలైనటువంటి ఉపయోగించేటువంటి వస్తువుల వెనకాల కూడాను కంటికి కనిపించని అదృష్టం ఉన్నది అనేటువంటి విషయాన్ని ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఇదేంటండి, ఇలాంటి ప్రక్రియలు కూడా గృహవాస్తులో ఉంటాయా అంటే, అదృష్టం కలిసి రావటానికి గృహవాస్తు రీత్యా మనం ఆచరిస్తున్నాం తప్ప ఎవరికో ఏదో చేయాలని ఏదో జరగాలని కాదు కదా. మనం సుఖంగా జీవించటానికి ఇవి చిన్ని చిన్ని మార్గాలుగా మనకు శాస్త్రాల్లో చెప్పారు కాబట్టి మనం నివసించేటువంటి జీవన జీవిత విధానం గృహానికి సంబంధించిందిగా ఉంటుంది కాబట్టి గృహంలో జీవించే వాళ్ళంతా ఆనందకరమైనటువంటి జీవితాన్ని గడుపుతూ అదృష్టకరమైనటువంటి ప్రభావంతో జీవించటానికి ఇవి చిన్ని ఉపాయాలుగా మన మహర్షులు చెప్పినటువంటి అద్భుతవంతమైనటువంటి ఈ యొక్క తత్వాల్ని అర్థం చేసుకోవాలి తప్ప మరొక రీతిలో మాత్రం మనం భావించరాదు అనే విషయం ఉండాలి. అలాగే చాలామంది ఇంట్లో నైరుతి మూల గదిలో మంచం వేసుకొని హాయిగా నిద్రపోదామని పడుకుంటారు. తెలియకుండానే ఉలిక్కి పట్టడం, ఏదో గుండె మీద వచ్చి కూర్చున్నట్టుగా ఫీల్ అవటం, లేకపోతే నిద్ర అస్సలు పట్టకపోవటం, విపరీతమైన పిచ్చి కలలు రావటం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. దాన్ని దురదృష్టం అంటారు. నిద్ర పట్టకుండా ఉంటే దురదృష్టమేనండి. చక్కగా నిద్ర కనుక పోతే ఆ ఇంట్లో అసలు వాస్తుదోషం లేనట్టు లెక్క.
ఎప్పుడైతే నిద్ర పట్టదో, పిచ్చి పిచ్చి కలలు వస్తాయో ఆ ఇంట్లో ఏదో ఒక మూల vastu దోషం ఉన్నది అనేటువంటి విషయాన్ని గుర్తెరగాలి. అందుచేత హాయిగా నిద్రించటం అనేటువంటిది మీకు గృహంలో చాలా అవసరం. కాబట్టి ఇలా నిద్రపోదాము అని చెప్పేసి భావించి మీరు నిద్రపోయినప్పటికీ కూడా నిద్ర పట్టకుండా లేనిపోని కలలు వచ్చి మిమ్మల్ని విపరీతమైనటువంటి మానసిక అశాంతికి కనుక గురి చేస్తూ ఉన్నట్లయితే దీనికి మీకు అదృష్టం కలిగించటానికి మన మహర్షులు చెప్పిన సూత్ర ప్రాతిపదిక చాలా చక్కగా ఉపకరిస్తుంది. ఏమిటి అది అని ఒక్కసారి ఆలోచిస్తే, నెమలి ఈక ఉంటుంది చూసారా? నెమలి ఈక ఊడిపోవటం అనేటువంటిది కూడా పరమేశ్వరుడు ప్రసాదించిన వరమే కదా. నెమలి ఈకలతో గనక విసినకర్ర చేసి ఆ విసినకర్రను గనక మీరు పడుకునేటువంటి గదిలో గోడకి గనక తగిలించినట్లయితే మరుసటి రోజు నుంచి మీకు పిచ్చి పిచ్చి కలలు రావు. సుఖప్రదమైనటువంటి నిద్రపోవటానికి ఆస్కారం ఎంతైనా ఉంటుంది సుమా.